నాశనం చేశారు, మాం చేశారు. మీరు రావాలి, మనస్ఫూర్తి చెప్తున్నా. నా కొడుకు కూడా చచ్చిపోయాడు. మీరు రావాలి సార్, మీరు మళ్ళీ నా దేశంలో రావాలి, మన ఊళ్ళోకి. ఎన్ని చెప్తారండి, ఎవడు చెప్తా, మీరు చెప్తారు సార్. ఆ చూర్ణం బోరు వేపించారు, సంతోషపడ్డాం. లేని వాళ్ళకి చచ్చిపోయిన డబ్బులు ఇచ్చారు, దినాల డబ్బులు ఇచ్చారు. మీరు వచ్చి చూశారు. ఆ యార్లగడ్డ వచ్చి చేస్తున్నాడా? ఎందుకంటే ఇలాంటి మహారాజు ఉంటే మాలాంటి పక్కోళ్ళు మొత్తం సార్. అయ్యా చాలా రూమ్ మారిపోయింది. నిన్ను అటు చేశారు, నేను ఎట్టు అయిపోయాం పక్కోళ్ళు. మీరు మీరు వెళ్ళిపోవడమే పక్కోళ్ళు, మేము ఎట్టు అయిపోయాం సార్. అంతకుముందు ఏ క్లాసు బతికాం. వంశీ గారు ఆఫీస్కి వెళ్తే తింటా దొరికేది, రూపాయి దొరికేది. మీరు ఎటు వస్తాడు తిరిగేవాళ్ళం మేము. మా కొంప ఆరిచేశారు, మా సాగుకే వచ్చి తెచ్చారు వాళ్ళు. వాళ్ళు ఉండరు, పోతారు. నూరు గుడ్డు తిన్న రామందు ఆగదు సార్. ఎప్పుడైనా ఈ మహారాజుల్లో చూస్తే రూపాయి గురించి కాదు, రూపాయి మనకి ఎన్ని రూపాయలు కావాలండి. మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయా నేను సార్. మీరే మాకు కావాలి, మళ్ళీ వచ్చే దాంట్లో మీరే వస్తారు. నేను ప్రామిస్ చేసి చెప్తున్నా. నా పేరు కృష్ణ. ఫస్ట్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బసారింటికి వచ్చారు భోజనానికి. నేను మూతి కడిగి టవల్ ఇచ్చి మిమ్మల్ని బాత్రూమ్ తీసుకెళ్ళి తీసుకొచ్చా. ఆనాడు నన్ను గుర్తుపట్ల వదిలేశారు కొత్త కనుక. అనేక సార్లు మేము అప్పుడు తిరిగా నేను
హ్మ్.
జెండా పట్టుకొని తిరిగి అన్నీ చేసి ఆఫీస్ కాడ ఎంతమంది లెక్కలు మాత్రం కృష్ణ ఏం చేస్తున్నావురా నువ్వు అన్నాడు. చేశా నేను. మీరు కావాలి సార్,
హ్మ్.
ఎప్పుడు మీరు కావాలి నాకు. కాకపోతే వాళ్ళ కొడుకు చచ్చిపోయి ఇబ్బందులు ఉన్నారు.
అన్న.
మనవరాలు ఉంది, ఐదు సంవత్సరాలు మనవరాలు. ఇదయ్యా ప్రామిస్ చేసి చెప్తున్నా, నేను దేవుడు పెట్టిన ఏసై పెట్టిన గ్యారెంటీకి వస్తారు సార్,
అన్న.
గ్యారెంటీకి వస్తారు.
అట్లా.
నేను చేసిన వాళ్ళు నాశనం అయిపోతారు, కాలిపోతారు. దేవుడు ఉన్నాడు పైన. కూడి పెట్టినోడు నమ్మరు, కూడి పెట్టినోడు ఎవడో నమ్మడు. మోసం చేసిన వాళ్ళు మామూలుగా చేతులు చూడండి, వాళ్ళు నమ్ముతారు. మీరు అనుకోలేదు సార్ నేను అంటే లేదుగా, ఆ పొజిషన్ లేదు, అందుకు గుర్తుపట్టలేకపోయా.
అన్న పర్లేదు అన్న. హ్మ్.
ఆ కళ్ళు ఈ చూసి గప్పుకొని గుర్తుపట్టి, బాబు బాబు నువ్వు మనసులో పెట్టుకొని ఏం జాగ్రత్త పడతావు నాకు తెలీదు, మీరు ఏరే ఉద్దేశం కాదు, కన్న బిడ్డలా చెప్తున్నా.
హ్మ్. అన్న.
మళ్ళీ మీరు రావాలి, మేము బతకాలి.
అన్న. అన్న.
ఇది మీరు వచ్చిందా బతుకుంటే, లేకపోతే ముందు నేనే ఉంటా. నేను బతుకుంటే మీ ముందు ఎవడైనా సరే బజారు కాదు ఇంకోళ్ళు కాదు, బజారు కూడా నమ్మకూడదు. తెలుసుగా మీకు బాబు, నేను చెప్పాను కాదు అయ్యా, మీకు అన్నీ తెలుసు. నేను అంత గొప్పవాడేం కాదు, నీ కింద పాలేళ్ళు అంటాడు.
అయ్యి భలేవాడివి, అట్లేం కాదు.
ఎవరిని నమ్మకూడదు బాబు, అది గుర్తుపెట్టుకొని మనసులో.
అట్లాగే అట్లాగే
నా పేరు కృష్ణ. ఈ ఆఫీస్ ముందు బతికి తిని బతికి చేసుకున్నా అనా.
అన్న, అట్లాగే అన్న, జాగ్రత్త.